ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి అనేక అనుకూలతలు కనిపిస్తున్నాయి. పుస్తక పఠనం ద్వారా కొత్త విషయాలు తెలుసుకోగలగడం, కొత్త వ్యక్తుల పరిచయం, ప్రేమలో అనుకూలతలు, వివాహ యోగం, కుటుంబ సమన్వయం, ఇష్టమైన వారితో కలవడం వంటి శుభ ఫలితాలు దక్కుతాయి. ఉద్యోగస్తులకి ఎదుగుదల, ప్రమోషన్లు, ఉద్యోగ అవకాశాలు ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం, విదేశీ విద్య, ఉద్యోగ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి ధనలాభాలు, వ్యాపార విస్తరణలు, రుణాల మంజూరీతో పాటు గృహ భూయోగాలు కలుగుతాయి. కుటుంబంలో సఖ్యత, ఆరోగ్యపరంగా శ్రద్ధ పెరగడం, మంచి అలవాట్లు అలవర్చుకోవడం జరుగుతుంది. ఇక Kumbha rasi వారికి ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మంగళ చండికా స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.